ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ గారిని శ్రీనివాసాపురంలో మర్యాదపూర్వకంగా కలిసిన ఏలూరు పార్లమెంట్ వైసీపీ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మేడవరపు విద్యాసాగర్, గోడపాటి రాధాకృష్ణ, గణేష్, బాబీ, మండల సచివాలయ కన్వీనర్ పార్థసారథి, గ్రామ సర్పంచ్ ఎడ్లపల్లి రాధిక, ఉప సర్పంచ్ పోల్నాటి శ్రీనివాస్, చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ మహిళా కన్వీనర్ సాయల స్వాతి, వరద వెంకట సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
మేజర్ పంచాయతీ గ్రామ కమిటీ ప్రెసిడెంట్
ఓకే ఓకే, నమస్తే నమస్తే.
మా వైస్ ప్రెసిడెంట్, ఈ విలేజ్ వైస్ ప్రెసిడెంట్ రాజు అని మొన్న జాయినింగ్ పెట్టింది కింద రోజు మీరు హాఫ్ అన్ అవర్ చేసి వెళ్ళిపోయారు కదా, ఆ రోజు మా మండలం అంతా సుడిగాలి పర్యటన పెట్టారు.
బాగున్నారండి? అవును, వెరీ గుడ్ వెరీ గుడ్.
అందరూ మీరు ఎక్కడ అవును, నాకు అర్థమైంది.
ఆ రోజు బొరంపాలెం వెళ్ళాను.
బాబీ సార్
నూజివీడు పడిపోతారు నాని చెప్పాను.
అవునవును, అంటే నాని గారు చెప్పారు ఆసరా మీటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వమన్నారు.
ఒక ఫోటోకి స్టిల్ ఇవ్వండి. మీరు మామూలు మాట కొద్దిగా కొద్దిగా వెనక మేడం. సాగర్ గారు కనబడట్లేదు. సాగర్ కాదు, ఇంకో రంగం అండి.
అన్న ఒకసారి
ఓకేనా?
అందరూ
అందరికీ నమస్కారం. ఈరోజు కుక్కునూరులో ఆసరా ప్రోగ్రామ్కి బయలుదేరాను. ఈ మధ్యలో మన బాబ్జీ గారి ఇంటికి ఆగడం జరిగింది. అందరినీ ఒకసారి ఫ్రెండ్లీగా అవడం జరిగింది. అలానే పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా రావడం జరిగింది. అందరినీ కలుసుకుంటూ కొంచెం ఇంకా పరిచయాలు పెంచుకుంటూ అందరితో కొత్త కాబట్టి అందరూ ఇంకా ఇంకా డీప్గా అందరినీ తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళ మాట విని జగన్మోహన్ రెడ్డి గారు అందరి గోలు ఒకటే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి కాబట్టి ఆ గోల్ వైపు అందరం కలిసి ఒక కుటుంబం లాగా ముందుకెళ్దామని చెప్పి నిర్ణయించుకుని అందరినీ కలుస్తున్నాము. అలానే ఈరోజు ఇక్కడ వచ్చేసిన నాయకులందరూ కూడా ఎంతో బాగా రిసీవ్ చేసుకుని ఒక కుటుంబ సభ్యుల్లాగా ట్రీట్ చేస్తున్నారు. అలానే రేపు అందరూ కూడా కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడం కోసం ఇక్కడ విజయరాజ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి, అలానే నన్ను రేపు ఎంపీగా గెలిపించి అందరూ మంచి హార్డ్ వర్క్ చేయడానికి రెడీగా ఉన్నారు. అలానే రేపు గెలిచిన తర్వాత కూడా నేను అందరినీ కలుస్తా, కోఆర్డినేట్ చేసుకుంటా. విజయరాజ్ గారు, నేను ఇక్కడ చింతలపూడి కాన్స్టిట్యున్సీ సంబంధించింది జాగ్రత్తగా నాయకులందరూ, పెద్దలు నాయకులందరినీ కలుపుకొని అందరి సలహాలు సూచనల మేరకు ముందుకెళ్తా.
ఓకే, మన ఏలూరు ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి కారుమూరి సునీల్ కుమార్ గారు అంటే మనందరికీ కారుమూరి నాగేశ్వరరావు అబ్బాయి అని చెప్పొచ్చు. ప్రత్యేకించి ఈ ప్రాంతం అంతా కారుమూరి నాగేశ్వరరావు అంటే ఒక ముద్ర ఉంది, ఒక ప్రజాసేవకుడిగా నలుగురిని కలుపుకోలుతనంగా వెళ్ళే విధంగా. ఎందువల్లంటే మొన్న వచ్చిన ఇన్సిడెంట్ చెప్తే మీ అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. మనం మా విలేజ్లో సచివాలయం ఆర్బీకే అన్ని ఓపెన్ చేసిన తర్వాత కారు ఇక్కడ బయలుదేరిన తర్వాత అక్కడ ఒక ఆవిడ ఆగింది రోడ్డు మీద. ఎవరంటే మా అత్తలమ్మాయి అని చెప్పి దిగాలంటే వెళ్ళిపోయాడు ఆయన. ఈ ఊళ్ళో ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మా అత్తలు ఆడపడుచు అని చెప్పాడు ఆయన. దానికి గోపాల ఇంటికి వెళ్ళి మంచిలు దాకా మళ్ళీ వెంటనే కారుకు వచ్చారు. అంటే ఆయన ఎంత మృదు స్వభావమో, ప్రజల్లో ఎంత కలుపుకోలుతనంగా ఉంటాడో మనకు తెలుసు. వాళ్ళ అబ్బాయిన సునీల్ గారిని ఎంపీగా ఆయన పంపడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆయన మా అబ్బాయిని మీ ఏలూరు నియోజకవర్గానికి అప్పచెప్తున్నాను, మీరే ఎంపీ చేసి అప్పచెప్పే బాధ్యత మీదని చెప్పి ఇక్కడ ఉన్న కార్యకర్తలు నాయకుల మీద పెట్టడం జరిగింది. సునీల్ కుమార్ గారు కూడా అందరిలో కలుపుకోలుతనంగా వెళ్తున్నారు. మంచి యువకుడు ఆయన, విద్యావంతుడు, ఫారెన్లో చదువుకుని వచ్చి కూడా ప్రజాసేవ చేద్దామనే దృక్పథంతో ఇక్కడ రావడం జరిగింది. ఇటువంటి విద్యావంతులు ఆల్రెడీ ఇంతకుముందు మన కోటగిరి శ్రీధర్ గారు కూడా విద్యావంతుడు ఎంపీగా మంచి సేవలు అందించారు. అదే బాటలో ప్రయాణిస్తూ సునీల్ గారు కూడా చేస్తానని ముందుకు రావడం మనందరికీ గర్వించదగ్గ విషయం. ఎందువల్లంటే ఆయన మినిస్టర్ కొడుకు, ఆయన ఏమి తిరిగి పొద్దున్న లేచి కారులో హలో హలో అని తిరగచ్చు, కానీ ఇలా పబ్లిక్లో తిరిగే అంత అవసరం లేదు. కానీ ప్రజాసేవ చేద్దామని ఫారెన్లో ఉద్యోగం వదులుకుని బిజినెస్లన్నీ కూడా పక్కన పెట్టి మనలో మమే కావడం కోసం వచ్చినందుకు మనందరం స్వాగతించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మనకు విజయరాజు గారు ఇప్పుడు ప్రోగ్రామ్ ఉంది 11:30 మనకి, ఆయన కూడా రిటైర్డ్ బ్రేక్ ఇన్స్పెక్టర్ అయినదే, ఆయన్ని కూడా మన ఎమ్మెల్యే గెలిపించుకుంటూ వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో మన నియోజకవర్గం, మన మండలం, మన ప్రాంతం అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈరోజు ఇక్కడ అటెండ్ అయిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా సమయభావం వల్ల ఏంటంటే నేను కమ్యూనికేట్ చేయలేకపోయాను. అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ ఇది, అందువల్ల ఎవరన్నా మనలో నాయకులు ఎవరైనా కమ్యూనికేట్ చేయలేకపోతే క్షమించాలని తెలియజేస్తూ, ఎలక్షన్ అనేది మా మండలంలో 15,000 మెజార్టీ, 12,000 మెజార్టీ, ఆ టైప్ ఆఫ్ మెజార్టీ వచ్చే మండలం జంగారెడ్డి మండలం. 100% జంగారెడ్డి మండలం నుంచి సునీల్ గారికి 15,000 మెజార్టీ మళ్ళీ ఇద్దామని చెప్పి మీ అందరి ముందు కూడా ఆయనకు ప్రమాణం చేస్తున్నాను. మాటలు కాదు, ప్రతి మనకి 59 బూతులు ఉన్నాయి ఇక్కడ. 59 బూతుల్లో కూడా ప్రతి ఒక్క సైనికుడు, నేనని కాదు, అందరూ కూడా ఏ విలేజ్లో వాళ్ళు కష్టపడితేనే మనం మెజార్టీ తీసుకురాగలం. ఈ 2 నెలల్లో కూడా మనం చక్కగా కష్టపడి ఆయన ఎంపీగా చేస్తే తర్వాత ఎవరు ఫోన్ చేసినా పిఏలు కానీ ఎవరు ఉండరు, డైరెక్ట్గా ఆయనే ఫోన్ లిఫ్ట్ చేస్తారు. మనకి ఏ సమస్య ఉన్నా వెంటనే సాల్వ్ చేస్తారు. ఆయన అటువంటి చక్కని విద్యావంతుని మన ఎంపీగా చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.